ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కంచర్లవారిపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన School Games Federation under fourteen, under seventeen kabaddi పోటీలో మార్కాపురం శతవసంతాల జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల విద్యార్థులు ప్రతిభ ప్రదర్శించారు. అండర్ ఫోర్టీన్ విభాగంలో వి మహేష్, ఎం అజయ్లు, అండర్ సెవెంటీన్ విభాగంలో ఎం జశ్వంత్ నాయక్, పి అజయ్, ఎం అభి, డి రాజశేఖర్ రెడ్డిలు ప్రకాశం జిల్లా జట్టుకు ఎంపికయ్యారు. ఎంపికైన ఈ విద్యార్థులు రేపు నిర్వహించబోయే రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొననున్నారు. అండర్ ఫోర్టీన్ విభాగం పోటీలు కృష్ణా జిల్లా మచిలీపట్నంలో, అండర్ సెవెంటీన్ విభాగం పోటీలు కర్నూలు జిల్లాలో జరగనున్నాయి. వీరు రాష్ట్ర స్థాయిలో ప్రకాశం జిల్లా తరపున ప్రాతినిధ్యం వహించనున్నారని పాఠశాల ప్రధానోపాధ్యాయులు మునగాల చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. విద్యార్థులకు శిక్షణ అందించిన వ్యాయామ ఉపాధ్యాయులు డి శ్యామలాదేవి, పి దామోదర్ రెడ్డి, కె ఓబులేసులను పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు సిబ్బంది అభినందించారు.